ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి గోచార ఫలితాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. సంఘంలో మీకు మంచి గౌరవం పెరగబోతుంది. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏ పని చేసినా ఈ సమయంలో మీకు విజయం లభిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, వీరు ఎలాంటి దేవత ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారో పూర్తి అంశాలను అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజుల్లో దూరమైన ఒక బంధం అయితే మళ్ళీ దగ్గర కాబోతుంది. ఎప్పటినుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక అనేది ఈ సమయంలో నెరవేరబోతుంది. గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రెండు రోజులు అయితే అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ రెండు రోజులు మీరు చేసే ఫలితాలు అయితే మీకు మంచి విజయాలనే అందించబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ విశ్వానంద స్వామి. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో ఒకే ఒక్కసారికి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురు బలం, కుజుని అనుకూలత ఈ రెండు రోజులు మీపై ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీ యొక్క ప్రయత్నాలు ఫలించబోతున్నాయి.
అలాగే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు, నష్టాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఏ పని చేసినా వీరు ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అధికంగా కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు, బాధలు, అడ్డంకులు వచ్చినా సరే వాటిని ఎదుర్కొనే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ధీరత్వం ఎక్కువగా ఉంటుంది. మంచి క్రమశిక్షణ అనేది వీరికి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. వీరికి పెద్ద పెద్ద కోరికలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు అందరికంటే గ్రో గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి కలలు అనేవి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు తమ యొక్క కుటుంబ సభ్యులను, తమ యొక్క పిల్లలను, తమ యొక్క భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అందరికీ సహాయం చేస్తారు, కానీ నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి కోపం, ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. వీరికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో కుజుడు, గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుంది. మీరు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద కోరిక అనేది నెరవేరబోతుంది. మీ జీవితంలో ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధించబోతున్నారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో అయితే మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. మీరు శ్రమ పడండి, శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో అయితే మీ యొక్క బాస్ మిమ్మల్ని మెచ్చుకుంటాడు. మీ యొక్క పనితీరును చూసి మీ బాస్ యొక్క ప్రశంసలు మీరు పొందుతారు. ఈ సమయంలో విద్యార్థులకు కూడా శ్రమ అధికంగా ఉంటుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో ఇప్పటి వరకు ఉన్న వ్యాపార సమస్యలు తొలగిపోతాయి. కొత్త కస్టమర్ల ద్వారా మంచి లాభాలు అయితే మీకు లభిస్తాయి. ఈ సమయంలో గతంలో చేసిన దాన ధర్మాల వల్ల మంచి ఫలితాలే మీకు రాబోతున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో అయితే మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి. మీ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో మంచి ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు గురుబలం అనేది పెరగబోతుంది. ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న వ్యక్తులే మీ జీవితంలోకి వస్తారని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో అయితే దూరమైన ఒక బంధం అయితే మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో దైవానుగ్రహం కూడా మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ రెండు రోజులు అయితే కాలం దైవానుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది మీకు. ఈ రెండు రోజుల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. గతంలో చిన్న చిన్న విభేదాల వల్ల దూరమైన భార్యాభర్తలు మళ్ళీ ఈ సమయంలో కలుసుకుంటారు. మీ బంధాన్ని మళ్ళీ కొనసాగిస్తారు. దానివల్ల మీరు పట్టలేని ఆనందాన్ని పొందుతారు. మీ మధ్య ఉన్న మనస్పర్ధాలు తొలగిపోతాయి. ఈ రెండు రోజులు అయితే మీరు చాలా ఆనందంగా ఉంటారు. విదేశాలకు వెళ్ళాలన్న మీ యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. ఈ సమయంలో అయితే మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. అనుకూలమైన ఫలితాలే మీరు పొందుతారు. ఏ ప్రయత్నాలు చేసినా మంచి ఫలితాలే లభిస్తాయి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న వారి యొక్క కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. మంచి ఫలితాలు పొందుతారు. లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి. మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.